ఖండించాలి, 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 ఖండించాలి. జోహార్ అమరవీరులకే! జోహార్ అమరవీరులకే! జోహార్ అమరవీరులకే! ఖండిద్దాం, ఖండిద్దాం ఉగ్రవాదులను! ఖండిద్దాం, ఖండిద్దాం, ఉగ్రవాదులను! ఖండిద్దాం. జోహార్ అమరవీరులకే! జోహార్ అమరవీరులకే!
आवाज दो, हम एक है। आवाज दो, हम एक है। आवाज दो, हम एक है। SDP का नारा है।
ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కృతజ్ఞతలు. ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేయడానికి గల కారణము, నిన్న జరిగిన కాశ్మీర్ పెహల్గాంలో ఉగ్రవాది దాడిని ఖండిస్తూ ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. నిన్న పెహల్గాంలో ఉగ్రవాద దాడి అన్ఎక్స్పెక్టెడ్గా జరిగి అమాయకులైన టూరిస్టులు బలైపోయారు. అంతేకాదు, ఈ దాడిలో ఏదైతే టూరిస్టులు బలైపోయారో వాళ్ళని కాపాడుతూ కూడా చాలామంది కశ్మీరులు కూడా బలైపోయారు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే భారతదేశం ఒక సురక్షితమైన చేతుల్లో ఉందని ప్రధాని మోదీ గారు అన్నారు. ఇప్పుడు అక్కడ ఉన్నట్టు స్థానికులు ఏం చెప్తా ఉన్నారంటే, అక్కడ భద్రతా దళాలు, భద్రతా సిబ్బంది ఏదైతే ఉందో ఆ చుట్టుపక్కల ఎక్కడా లేదు. వాళ్ళకి ఘటన జరిగిన చాలా సేపటి వరకు కూడా మీడియాలో మనం చూస్తూనే ఉన్నాం, చాలా సేపటి వరకు కూడా వాళ్ళకి సహాయం అనేది అందలేదు. దీంట్లో ఆ భద్రత కల్పించడంలో కేంద్ర ప్రభుత్వం విఫలమైంది. దీని బాధ్యతను కేంద్ర ప్రభుత్వం, అమిత్ షా గారు ఈ నైతిక బాధ్యత, ఈ దాడి నైతిక బాధ్యతను తీసుకోవాలి, తీసుకొని బాధిత కుటుంబాలని ఆదుకోవాలని Social Democratic Party of India SDPI demand చేస్తా ఉంది. SDPI దేశవ్యాప్తంగా దీనిపైన నిరసన కార్యక్రమం చేస్తా ఉంది. కేంద్ర ప్రభుత్వం ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబాలకి మరియు ఎవరైతే గాయపడ్డారో వాళ్ళ కుటుంబాలకి నైతిక బాధ్యత వహించి వాళ్లకు ఆదుకోవాలని Social Democratic Party of India SDPI తరపున డిమాండ్ చేస్తా ఉన్నాము. ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబస్తులకు మా యొక్క ప్రగాఢ సానుభూతి అందిస్తా ఉన్నాము. జై హింద్, జై భారత్, జై Social Democratic Party of India.
నమస్కారం. నేను Indian Union Muslim League party తరఫున చిత్తూరు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ తరఫున మాట్లాడుతున్నాను. ఈ ఉగ్రవాదాన్ని 100% నేను ఖండిస్తా ఉన్నాను. కాబట్టి ఇది మంచి పద్ధతి కూడా కాదు. మన మోడీ గారు, అమిత్ షా గారు తగిన చర్య తీసుకోవాలని మేము ప్రార్థిస్తా ఉన్నాం.
జోహార్ అమరవీరులకే! జోహార్ అమరవీరులకే! జోహార్ అమరవీరులకే! ఖండిద్దాం, ఖండిద్దాం ఉగ్రవాదులను! ఖండిద్దాం, ఖండిద్దాం ఉగ్రవాదులను! నశించాలి, నశించాలి ఉగ్రవాదులు!
డిస్ట్రిక్ట్ పలమనేరు నుంచి మాట్లాడుతున్నా, నేషనల్ హ్యూమన్ రైట్స్ నుంచి మాట్లాడుతున్నా. మొన్న జరిగిన జమ్మూ కాశ్మీర్ నుంచి అనంతనాగ్ డిస్ట్రిక్ట్ పహల్గామ్ ప్రాంతంలో వచ్చేసి అనుకోకుండా ఉగ్రవాదులు వచ్చేసి దాడి చేస్తున్నారు. కుల మతం అని చూడకుండా మన హిందువుల్ని టార్గెట్ చేసి దాడి చేస్తున్నారు. ఇది తీవ్రంగా నేను హ్యూమన్ రైట్స్ తరపు నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇలాంటి చర్యలు ఇంకొకసారి పాల్గొనకుండా మన మోదీ గారిని కఠినమైన శిక్షించాలని, ఎవరైనా కఠినమైన శిక్షించాలని నేను కోరుతున్నాను.
నమస్తే అండి, నా పేరు పుష్ప. మొన్న జరిగిన జమ్మూ కాశ్మీర్లో చాలా ఘోరమైన ప్రమాదకరం, అంటే చిన్నలు కానీ పెద్దలు కానీ కుల మతాలు లేకుండా చాలా ఘోరంగా జరిగింది అక్కడ. దానిపైన మోడీ గారు మంచి నిర్ణయం తీసుకొని ఉగ్రవాదుల్ని ఖండించాలని మరీ మరీ మహిళా సమాఖ్యగా అందరూ కోరుకుంటున్నాం. అదేవిధంగా చిన్నపిల్లలు ఎంత ఘోరంగా అక్కడ కన్నీరుతో ఏడుస్తున్నారంటే అది చూస్తుంటేనే చాలా బాధగా ఉంది. దానిపైన దృష్టి ఉంచి కాస్త మోడీ గారు కానీ మన దేశంలో ఇట్లాంటివి జరగకుండా ఉగ్రవాదుల్ని ఖండించాలి. వాళ్ళని కఠినంగా ఖండించాలంటే మరీ ఎలా ఉండాలంటే ఘోరంగా ఉండాలి వాళ్ళు. కఠిన అంటే ఎంతమంది అమాయకులు టూరిస్టులు వెళ్ళి ఎంతో ఆనందంగా ఫ్యామిలీ మొత్తం గడపాలని వెళ్ళున్నారో అక్కడ ఇలాంటి జరుగుతుందని ఎవరు ఊహించుకోనరు. కానీ ఇలాంటి సందర్భంలో అక్కడ ఆదుకోలేక ఎంతమంది అల్లాడుతూ ప్రాణాలు విడిచారో అది మనకైతే తెలియదు. కానీ మోడీ గారు దీనిపైన చర్య తీసుకొని ఉగ్రవాదుల్ని ఖండించాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
నా పేరు Mubarak, Palamaner SDPI party joint secretary. ఇక్కడ వచ్చినటువంటి మీడియా, సిపిఎం కార్యకర్తలు కానివ్వండి, SDPI కార్యకర్తలు కానివ్వండి, అందరూ వచ్చిన దానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఇప్పుడు ఏమిరా అంటే, ఇది మన దేశంలో జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఈ విషయానికి మన మోడీ ప్రభుత్వం కానీ ఆడ 3 ఇయర్స్ ఇంకా రిక్వైర్మెంట్ అనేది లేదు, ఒక పోలీసు లేదు, ఒక ఆర్మీ అనేది లేదు, ఒక సిబ్బంది అనేది లేదు. ఇప్పుడు మనం చూస్తామంటే కేంద్ర ప్రభుత్వము నల్ల నల్ల చట్టాలు తెచ్చి ప్రజల పైన మోపడము, వాళ్ళ మధ్యలో విద్వేషాలు రేపడం ఇదే చేస్తూ ఉన్నది. కానీ ఏదైనా అభివృద్ధి కానీ, విద్య కానీ, వైద్య కానీ, ఇప్పుడు దేశం అంతా చూస్తూ ఉంటే నిత్యావసరాల సరుకులు కానీ, పెట్రోల్ కానీ, డీజిల్ ఇది ఏదైతే పెరుగుతానే ఉండదు. కానీ దీని పక్క ఎటువంటి చూపు అనేది ఆయన చూపడం లేదు. ఈరోజు మన 26 మంది చనిపోయినారు జమ్మూ కాశ్మీర్లో. అటువంటి పరిస్థితి ఈరోజు. కేంద్ర ప్రభుత్వము ఒక మంచి ఇట్లా నల్ల చట్టాలు తేకుండా ప్రజలపైన మంచి దృష్టి పెడితే చాలా బాగుంటుంది. అట్లా కాని పక్షాన మోడీ గారు, అమిత్ షా గారు రాజీనామా చేయాలనేసి సోషల్ డెమోక్రటిక్ పార్టీ తరఫున మేము ఖండిస్తూ ఉంటాం తీవ్రంగా. జై సోషల్ డెమోక్రటిక్, జై జై ఎస్డిపి, జై ఎస్డిపి, జై జై.
SDPI.